హాయ్ అండి, welcome back to my channel. 5 నిమిషాల్లో దోసకాయ పచ్చడి ఎలా తయారు చేద్దాం చూద్దాం. ప్రిపరేషన్ ఎలా తయారు చేద్దామో చూసేద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూడండి. మనం ఒక మీడియం సైజు ఉన్న దోసకాయ తీసుకొని పైన చెక్కు తీసుకొని దోసకాయని స్మాల్ పీసెస్గా తీసుకోవాలి. టమాటో ఒక 3, పచ్చిమిర్చి ఒక 10 తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాణీ పెట్టి ఒక గుప్పెడంత వేరుశనగ పప్పులు తీసుకొని కొంచెం ఆయిల్ లేకుండా దోరగా వేయించు. ఇప్పుడు పల్లీలు వేయించుకున్నాం కదండి, అదే ప్యాన్లో పల్లీలు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత తీసేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఒక 10 పచ్చిమిర్చిలు తీసుకొని 10 పచ్చిమిరపకాయలు తీసుకొని కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దాంట్లోనే మనం చెక్కు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ దోసకాయ అనేది కొంచెం టేస్ట్ చూసుకోవాలి. అది కొంచెం చేదు ఉందో బాగుందో చూసుకున్న తర్వాత మనం ఆ విత్తనాలతో సహా దాంట్లో వేసి బాగా కొంచెం మగ్గే వరకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాంట్లో ఇప్పుడు చూడండి, మనం పచ్చిమిరపకాయలు దోసకాయ తీసుకున్నాం కదా, దాంట్లోనే 3 టమాటాలు వేసి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పల్లీల్ని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు సాల్ట్ వేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో మనం దోసకాయ, పచ్చిమిర్చి, టమాటో మగ్గించుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో వేసేసి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫైనల్గా మన పచ్చడి మనకు ఇలా తయారైంది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఒక గుప్పడంత కొత్తిమీర తీసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసుకొని మనం కొంచెం సాల్ట్ కావాలంటే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన పేస్ట్ రెడీ అయిపోయింది కదా. పేస్ట్ రెడీ అయిపోయిన తర్వాత దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపుల కోసం దీనికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం దాంట్లో ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు కొంచెంసేపు బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిశనగపప్పు వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా చిటపటలాడిన తర్వాత దాంట్లోకి మనం ఒక 5-6 వెల్లుల్లి రబ్బులు దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బులు కూడా కొంచెం ఎర్రగా అయిన తర్వాత దాన్ని కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానికి మనం ఇప్పుడు చేసుకున్నాం కదండి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయాలి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత దానికి కొంచెం మనము ఇటు అటు తిప్పుకోవాలి. ఇటు అటు తిప్పుకున్న తర్వాత మనం ఈ పచ్చడి అనేది దాంట్లోకి వేసేయాలి. వేసిన తర్వాత దానికి మనం ఇప్పుడు చూడండి, మనకు సాల్ట్ కావాలంటే ఈ స్టేజ్లో కూడా మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. మనం చూసుకొని యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ ఉందో లేదో అనేది ఇప్పుడు కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చు మనం.
ఇప్పుడు చూడండి, ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ.